Welcome back to our channel. ఎవరైతే డిఎస్సిలో జాబ్ మిస్ అయ్యారో వాళ్ళ కోసం ఈ వీడియో స్పెషల్గా చేయడం జరుగుతుంది. అలాగే ఎవరైతే జాబ్లెస్గా ఎవరైతే నెక్స్ట్ ఏం చేయాలి అర్థం కావట్లేదు అనుకునే వారికి ఈ వీడియో వందకి వెయ్యి శాతం ఉపయోగపడుతుంది. కాబట్టి లైక్ చేసి అందరికీ జాబ్ ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయండి. వీలైతే మీ గ్రూప్స్లో, స్టేటస్లో అన్నిట్లో కూడా పెట్టుకోండి. అఫీషియల్గా ఏపీ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ అనే సర్వే ద్వారా మీ వివరాలన్నీ కూడా సేకరించుకొని మీ అందరికీ కూడా ఉద్యోగాలు కల్పిస్తున్నారండి. మీకు వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏం కావాలి, జీతాలు ఎలా ఉంటాయి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అప్లై చేసుకోవాలి, మన వివరాలు ఏమి నమోదు చేసుకోవాలి, ఈ వివరాలన్నీ కూడా క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. కాబట్టి లైక్ చేసి అందరికీ కూడా వీలైతే షేర్ చేయండి. యూస్ఫుల్ అప్డేటే కదా, తప్పకుండా అందరికీ షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే కౌశలం అనే పేరుతో మనకి ఒక కొత్త కాన్సెప్ట్ అయితే మన ఏపీ స్టేట్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఇది ఎందుకోసం అంటే స్పెషల్గా ఎవరైతే జాబ్ లేని వారు ఉంటారు కదా, నిరుద్యోగులు ఉంటారు కదా, వాళ్ళ కోసం స్పెషల్గా ఈ యొక్క కౌశలం అనే పథకం తీసుకొచ్చారు. దీని యొక్క మెయిన్ ఎయిమ్ ఏంటి అంటే, సో ఎవరైతే ఏపీ స్టేట్లో ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో అన్ని జిల్లాలకు సంబంధించిన వారు, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు ఎవరైనా, సో వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క డేటా ఆధారంగా వాళ్ళకున్న క్వాలిఫికేషన్ ఆధారంగా మీరు ఇంట్లో కూర్చొని వర్క్ చేసుకునే విధంగా కొన్ని కంపెనీస్లో వీళ్ళు టైఅప్ అవ్వడం జరిగింది. సో మీకు ఏంటంటే మంచి జీతాలు కూడా ఉంటాయి, ఓకేనా. మీరు ఎక్కడికి వేరే స్టేట్స్కి కానీ పెద్ద పెద్ద సిటీస్కి కానీ వెళ్ళాల్సిన పని కూడా లేదు. మరి వీటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా స్టెప్ బై స్టెప్ అయితే ఇప్పుడు మనం చూద్దాం. ఫ్రెండ్స్, ఇది యాక్చువల్గా ఏంటంటే మన గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రీవియస్గా వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి సర్వే అయితే తీసుకున్నారు. ఒకవేళ మీ ఇంటికి వచ్చారో లేదో నాకైతే తెలియదు, కానీ చాలా వరకు జరిగిందనమాట. ఒక త్రీ మంత్స్ బ్యాక్ అయితే జరిగింది. అప్పుడు ఏంటంటే మీ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకున్నారు వాళ్ళు, మీ ఇంటికే వచ్చి మీ డీటెయిల్స్ తెలుసుకున్నారు, ఓకేనా. లైక్ ఏంటంటే మీకు వైఫై కనెక్షన్ ఉందా లేదా, ఓకేనా, ఇంట్లో ఎంతమంది ఉన్నారు, అలాగే మీకు పిల్లలు ఉన్నారా లేరా, అలాగే ఏం చదువుకున్నారు, దాంతోపాటు మీకున్నటువంటి క్వాలిఫికేషన్తో పాటు మీకు ఏం స్కిల్స్ ఉన్నాయి, అంతేకాకుండా మీరు ఏం వర్క్ చేస్తున్నారు, లేదా ఏ జాబ్ చేస్తున్నారు, లేదా ఏం దేనికి చదువుకుంటున్నారు ఏంటి, సో వాటి కోసం అయితే ప్రీవియస్గా సర్వే జరిగింది. సో అది ఎందుకోసం అంటే కనుక ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నటువంటి వారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొన్ని కంపెనీస్తో వీళ్ళు టైఅప్ చేసుకోవడం జరిగిందనమాట. లైక్ టీసీఎస్ కానీ గూగుల్ కానీ ఇటువంటి కొన్ని కొన్ని కంపెనీస్ ఉంటాయి కదా, మంచి మంచి కంపెనీస్. సో దాంట్లో ఏంటంటే మనకి బేసిక్ వర్క్ ఉంటుంది, ఓకేనా. సో అటువంటి వర్క్ అనేది వీళ్ళు ఇంటి నుంచే చేసుకునే విధంగా వీళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించాలి అనే ఉద్దేశంతో వీళ్ళు సర్వే అనేది తీసుకున్నారు గత మూడు నెలల క్రితం. ఇప్పుడు ఏంటంటే దాన్ని కౌశలం అనే పేరుకి అయితే మార్చడం జరిగిందనమాట. కౌశలం అనే పేరుకి మార్చి ఇప్పుడు మళ్ళీ దీనికి సంబంధించి సర్వే అయితే నిర్వహిస్తున్నారు. మరి దీనికి ఎవరు ఎలిజిబుల్, దీంతో పాటు ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, అలాగే శాలరీస్ ఎలా ఉంటాయి, దీంట్లో మనం వర్క్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ చేసుకోవాలి, ఈ డీటెయిల్స్ కూడా మనం క్లియర్గా స్టెప్ బై స్టెప్ చూద్దాం.
ముందుగా దీనికి క్వాలిఫికేషన్ ఏం కావాలి, దాంతోపాటు ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి. ఏజ్ వచ్చేసరికి మనకు మినిమం ఎయిటీన్ ఉండాలి, మ్యాక్సిమం మీకు సిక్స్టీ వరకు ఉండాలి. ఓకేనా? ఏజ్ వచ్చేసరికి ఎయిటీన్ టు సిక్స్టీ. అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే లేదు. నెక్స్ట్ దీనికి క్వాలిఫికేషన్ ఏం కావాలి. క్వాలిఫికేషన్ ఏం కావాలంటే మీకు టెన్త్ వాళ్ళకి ఇంటర్ వాళ్ళకి లేదు, కానీ ఎవరైతే ఐటీఐ చేసి ఉంటారు కదా, సో ఐటీఐ వాళ్ళకి అండ్ అలాగే డిగ్రీ వాళ్ళకి, ఓకేనా? సో అలాగే డిప్లొమా వాళ్ళకి, నెక్స్ట్ అలాగే పీజీ వాళ్ళకి, ఇంకా ఎక్కువ చదువుకున్నా కూడా మీకు అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ టెన్త్ ఇంటర్ వాళ్ళకైతే ఛాన్స్ అయితే లేదండి ప్రస్తుతానికి. మరి అప్డేట్ వస్తే కనుక చెప్తాను, కానీ ప్రస్తుతం అయితే I T I, degree, diploma, P G qualification, ఇంకా ఎక్కువ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా మీకైతే ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనా? మరి స్టూడెంట్స్ అప్లై చేసుకోవచ్చు అంటే ప్రస్తుతం నేను చదువుకుంటున్నాను, డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను, లేదా second year, degree third year ఇలా చదువుతున్నాను, మరి నేను అప్లై చేసుకోవచ్చు అంటే మీరు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఇవ్వలేదు. సో ప్రస్తుతం ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళైతే అప్లై చేసుకోవడానికి ఛాన్స్ లేదు. ఓన్లీ కంప్లీట్ చేసిన క్యాండిడేట్స్, లైక్ ఎవరైతే ఐటీఐ కంప్లీట్ చేసి ఖాళీగా ఉన్నారు మీరు అర్హులే, డిగ్రీ చేశారు ఖాళీగా ఉన్నారు మీరు అర్హులే. ఓకేనా? సో డిఎడ్ చేశారు, తర్వాత డిగ్రీ చేశారు ఖాళీగా ఉన్నారు, ఓకే, మీరు కూడా ఎలిజిబుల్నే. సో ఇదనమాట క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఈ విధంగా ఉంది. ఏజ్ కూడా ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. సో ఈ విధంగా మీకు ఉంటే కనుక మీరైతే హ్యాపీగా ఇది ఈ యొక్క సర్వేకి సంబంధించి మీరైతే పెట్టుకోవచ్చు. సో దీంట్లో ఏంటంటే మీకు మీకున్న క్వాలిఫికేషన్ ఆధారంగా చేసుకొని ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్తో వీళ్ళు టైఅప్ అవ్వడం జరిగింది. అందులో ఉన్నటువంటి వర్క్ ఆధారంగా మీకు శాలరీస్ అనేవి డిపెండ్ అయ్యి ఉంటాయి. సో శాలరీస్ ఎలా ఉంటాయంటే మీకు అరౌండ్ ఇక్కడ మనకు స్టార్టింగ్ వచ్చేసరికి థర్టీన్ కే నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అలాగే దగ్గర దగ్గర మీకు ఇక్కడ ఫార్టీ థౌజండ్ వరకు కూడా జీతాలు అనేవి ఉంటాయి. బేస్డ్ ఆన్ వర్క్ అనమాట. వాళ్ళు ఇచ్చిన కంపెనీ ఆధారంగా మీకు జీతాలు అనేవి ఉంటాయి. మరి దీనికి ఎలా అప్లై చేసుకోవాలి అని చెప్పేసి మీకు అయితే డౌట్ రావచ్చు. సో అప్లై చేసుకోవడం అంటే ఏమీ ఉండదు. మీకు ఏంటంటే దగ్గరలో ఉన్న సచివాలయంకి అయితే వెళ్ళాలి. సో కౌశలం సర్వే అని చెప్పేసి అడగండి, వాళ్ళు డీటెయిల్స్ అడిగేసి సో తీసుకుంటారు. లేదంటే వాళ్ళే ఒక రోజైతే కేటాయిస్తామని చెప్పేసి అంటారనమాట. ఈ సర్వే అనేది మీ ప్రాంతానికి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మేము తీసుకుంటామని చెప్పేసి కూడా చెప్పే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడే కదా స్టార్ట్ అయింది, కాస్త వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అంతేకాకుండా ప్రీవియస్గా ఎవరైతే ఈ సర్వేలో పాల్గొన్నారో వాళ్ళకి సంబంధించిన వివరాలన్నీ కూడా మీ క్లస్టర్లో ఉన్న అధికారి దగ్గర అయితే ఉంటాయి. సో వాళ్ళకి త్వరలోనే ఈ యొక్క ఆపర్చునిటీస్ అన్నీ కూడా వస్తాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా కౌశలం అని చెప్పేసి వీళ్ళైతే చేంజ్ చేశారు కాబట్టి మళ్ళీ ఫ్రెష్గా తీసుకుంటున్నారా లేకపోతే సో ఆల్రెడీ ప్రీవియస్గా వాళ్ళ దగ్గర డేటా ఉంది, ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా తీసుకుంటున్నారు కాబట్టి సో ఏంటంటే మీకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్ అంటే ఎవరైతే స్టూడెంట్స్ కాదు ఆల్రెడీ కంప్లీట్ చేసి ఉండాలి, మీకు క్వాలిఫికేషన్ కంప్లీట్ అయిపోయి ఉండాలన్నమాట. సో వాళ్ళు మీ డీటెయిల్స్ అడుగుతారు, డిగ్రీకి సంబంధించి కానీ పీజీ కానీ ఐటీఐ కానీ ఇటువంటి క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా వాళ్ళు సేకరిస్తారు. సేకరించేసుకొని అప్పుడు మీకు దీనికి సంబంధించి మీకు ఆపర్చునిటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా?
ఈ విధంగా కొత్తగా మనకు మన ఏపీ స్టేట్ గవర్నమెంట్ అన్ని జిల్లాల వారికి కూడా ఈ విధంగా సర్వే అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ సర్వే ఆధారంగా మీకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్ ఆధారంగా ఇక్కడ మనకు వేకెన్సీస్ అయితే ఫిల్ చేయడం జరుగుతుంది. దీనికి కొంచెం టైం అయితే పడుతుంది. ప్రజెంట్ అయితే మనకు సర్వే అయితే చేస్తున్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ యొక్క లిస్ట్ అంతా కూడా ప్రిపేర్ చేస్తున్నారు. ఈ యొక్క లిస్ట్ అంతా కూడా క్లస్టర్ దగ్గర అయితే ఉంటుందన్నమాట. క్లస్టర్లో మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. సో త్వరలోనే దీనికి సంబంధించి ఒక అనౌన్స్మెంట్ కూడా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ప్రజెంట్ ఏంటంటే త్రీ మంత్స్ బ్యాక్ అయితే మనకు నిర్వహించుకున్నారనమాట. ప్రతి జిల్లాలో కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ సర్వే నిర్వహించారు. అంటే వాళ్ళకి వైఫై ఉందా లేదా ఆల్రెడీ చెప్పాను కదా, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు ఏం చదువుకుంటున్నారు లేదా ఏది ఏమి క్వాలిఫికేషన్ ఉంది వాళ్ళకి, వాళ్ళకి ఏం స్కిల్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా సర్వే ద్వారా తెలుసుకున్నారు. వాళ్ళకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్ స్కిల్స్ ఆధారంగా వాళ్ళకు ఒక జాబ్ అయితే కేటాయించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ జాబ్ వచ్చిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఎక్కడికి కూడా వెళ్ళాల్సిన పని లేదు, హ్యాపీగా ఇంట్లోనే కూర్చోవచ్చు. వర్క్ అంతా కూడా వాళ్ళే నేర్పిస్తారు. మీరు ఇంట్లో కూర్చొని వర్క్ అనేది చేసుకునే ఏర్పాట్లు కూడా వాళ్ళైతే తీసుకుంటారు. సో దీనికి కాస్త టైం అయితే పట్టే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అంతేకాకుండా నిరుద్యోగ భృతి అని చెప్పేసి కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరికైతే జాబ్స్ అనేవి లేవో వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటే కనుక వాళ్ళైతే ఈ నిరుద్యోగ భృతి అనేది కూడా తీసుకునే అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే ఈ సర్వే ద్వారా కూడా మంచి క్వాలిఫికేషన్స్ ఉండి స్కిల్స్ ఉన్న వాళ్ళకు కూడా సో ఖచ్చితంగా ఆపర్చునిటీస్ అయితే త్వరలో కల్పిస్తామని చెప్పి ఏపీ స్టేట్ గవర్నమెంట్ అయితే అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి ఇది కూడా మంచి అవకాశంగా చెప్పచ్చు. ఒకసారి మీరు ఏం చేస్తారంటే దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి కౌశలం సంబంధించి మేము సర్వే ఇవ్వాలనుకుంటున్నాము అని చెప్పేసి అడగండి. వాళ్ళు ఏదో ఒక రెస్పాన్స్ అయితే ఇస్తారు కదా, మేమే మీ దగ్గరకు వస్తామని చెప్పేసి అంటారు. లేదంటే వాళ్ళే మీ దగ్గర డీటెయిల్స్ అయితే తీసుకుంటారు. అంటే ఏం చదువుకున్నారు, మీ పేరేంటి, ఎక్కడ ఉంటారు ఏంటి, ఇవన్నీ డీటెయిల్స్ కూడా అడిగే అవకాశాలు ఉంటాయి. లేదంటే ఒకరోజు మేమే వస్తాం, మాకు ఇంకా దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏమీ షేర్ చేయలేదని చెప్పేసి కూడా చెప్పే ఛాన్సెస్ ఉంటాయి. సో ప్రజెంట్ అయితే కొత్తగా వచ్చింది కాబట్టి వాళ్ళకు కూడా కాస్త అంత నాలెడ్జ్ అయితే ఉండే అవకాశాలు అయితే ఉండవు. ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి సో దీనికైతే ఒకసారి మీరు అప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి, అప్పుడు మీకు కూడా బెటర్గా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకు కౌశలంకి సంబంధించిన సర్వే డీటెయిల్స్. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళైతే ఖచ్చితంగా దీనికైతే ట్రై చేసుకోండి. శాలరీస్ కూడా తక్కువ ఏమి లేవు. అరౌండ్ మీకు స్టార్టింగ్ వచ్చేసి థర్టీన్ థౌజండ్ ఉంటుంది. అలాగే మీకు హైయెస్ట్ వచ్చేసరికి ఫార్టీ కే ఉంటుంది. ఓకేనా? సో ఇదనమాట ఓవరాల్గా. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అయితే దీనికైతే ట్రై చేసుకోవచ్చు. వీడియోని అయితే లైక్ చేయండి. Thank you.